ఈరోజు ప్రచారంలో భాగంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అమీన్పూర్ మున్సిపాలిటీలో ప్రచారం చేసినాం. మా అన్న టాటా సీనన్న ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ సీనన్న ఆధ్వర్యంలో మేము ప్రచారం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మా అన్న కూడా మీకు ముందు ఇంతకు ముందు కూడా చెప్పిన, మా అన్న మా తమ్ముడికి ఎలాంటి అన్యాయం జరగద్దు, మా మధ్యలో ఇద్దరి మధ్యలో ఇద్దరు దొరలు పంచాయతీలు పెట్టి మా ఇద్దరిని విడగొట్టిండ్రు ఆ రోజు అలా. ఈ రోజు ఇద్దరం కూడా రామ్ లక్ష్మణులుగా కలిసి, ఇద్దరం కూడా రామ్ లక్ష్మణులుగా కలిసి ఒక బీసీ బిడ్డను గెలిపిస్తామని చెప్పి మా అన్న నాకు తోడుండి నడిపిస్తున్న మా సీనన్నకు, అదేవిధంగా మా అక్క అన్న చెప్పిండు ఆదిశక్తి అని, ఆదిశక్తి లేక మా అమ్మలాగా నన్ను భుజాల మీద వేసుకొని మా కొడుకుని గెలిపించుకుంటాను కొండ సురేఖ అక్క గారు, అదేవిధంగా మా నిర్మలా జగ్గారెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలు, అదేవిధంగా మా పిసిసి జనరల్ సెక్రటరీ అద్దంకి దయాకర్ అన్న గారు, ముఖ్యంగా మున్సిపాలిటీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి అన్న గారు, ఇక్కడ మొన్ననే టెంపుల్ చైర్మన్ అయిన ఈరోజు ప్రచారం భాగంలో మీ బిడ్డ మీ ప్రాంతం నుంచి ఇక్కడనే పుట్టి.